Praise the lord. సర్వశక్తిమంతుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధమైన నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము ఆగస్టు రెండు శుక్రవారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా Living Prayer Fellowship Ministries International పరిచర్య పక్షముగా నా హృదయపూర్వకమైన శుభములు. ప్రభువు మిమ్ములను మీ కుటుంబములను ఆశీర్వదించి తన కృపతో నింపి సమృద్ధిని కలిగించునుగాక. ఆమేన్. దేవుని మహాకృపను బట్టి మనము ప్రతిదినము వాక్యము వింటూ ఆత్మలో ఎదగడానికి ఆయన చూపుతున్న వాత్సల్యత గొప్పది. వాక్యాన్ని వింటూ మనలను మనం సిద్ధపరుచుకుంటూ ప్రభువు రాకడ కొరకు నిరీక్షణ కలిగి ఉందాం. దేవుని వాక్యాన్ని చదువుకుని వాక్యాన్ని వినడానికి ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడదాం. దేవుని లేఖనములో నుండి కీర్తన గ్రంథము ముప్పై మూడవ కీర్తన ఎనిమిదవ చరణాన్ని చదువుకుందాం. లోకులందరూ యెహోవాయందు భయభక్తులు నిలుపవలెను, భూలోక నివాసులందరూ ఆయనకు వెరవవలెను. ప్రార్థన. కృపానిధివైన పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ కృపదనుక మమ్ములను ప్రేమించి మా ఎడల మీరు చూపుతున్న వాత్సల్యత కొరకు వందనాలు. ఈ దినం లేఖనముల ద్వారా నాతో మాతో మాట్లాడండి, మమ్ములను బలపరచండి. వాక్యము వింటున్న ప్రతి బిడ్డను వారి కుటుంబములను ఆశీర్వదించండి, వారికి సహాయము దయచేయండి. ఎంతోమంది బిడ్డలు నశించిపోతూ ఉన్నారు. కనికరము చొప్పున వారిని రక్షించండి, మారు మనసును అనుగ్రహించండి. రోగులను స్వస్థపరచండి, బీదలను కనికరించండి, వ్యాధిగ్రస్తులను లేవనెత్తండి. కుటుంబాలలో సమాధానమును నెమ్మదిని దయచేసి ఆత్మీయ జీవితాలను బలపరచండి. మీ రాకడ కొరకు ఏ బిడ్డ విడువబడకుండా ఎత్తబడేటట్లుగా కృపచూపండి. యేసు శక్తిగల నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబు చేసుకొనండి, లైక్ చేయండి, షేరు చేయండి, అలాగూనే ప్రక్కనే ఉండే బెల్ గుర్తును ప్రెస్ చేయండి. దేవుని వాక్యమును ప్రతిదినం మనం వినుట వలన మనకు ఎంతో ఆశీర్వాదం. చాలామంది బిడ్డలు వాక్యాన్ని వినకోకుండా సమయాన్ని పాడు చేసుకుంటున్నారు. మన యూట్యూబ్ ఛానల్లో సుమారుగా ఎనిమిది వందల యాభై మంది వరకు సబ్స్క్రైబర్సు ఉన్నారు. అయితే ప్రతిదినం వాక్యం వింటున్నది ఎంతమంది ఆలోచించండి. ఇంతమంది సబ్స్క్రైబర్స్ ఉండగా మరి వాక్యాన్ని ఎందుకు కొద్దిమందే వింటున్నారు అంటే, ఎంతగా మనం వాక్యపు నిర్లక్ష్యాన్ని కలిగి ఉన్నామో, లేక మనం ఎంతగా దేవునికి దూరమవుతున్నామో ఆలోచించాలి. ప్రియులారా, మీరు ఈ యూట్యూబ్ని సబ్స్క్రైబ్ చేసుకున్నది కేవలం వాక్యం వినడానికే కదా. కనుక వాక్యం వినకోకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఏం ప్రయోజనం? దేవుని సేవకునిగా నేను ఒక్క మాట చెబుతున్నా. మన యొక్క యూట్యూబ్ ఛానల్కి వ్యూవర్స్ పెరగడం ముఖ్యము కాదు. ఉన్న కొద్ది మందైనా వాక్యము విని దీవించబడడం ముఖ్యం. వాక్యము విని వారు ఇతరులకు కూడా వాక్యాన్ని షేరు చేసి వారు కూడా విని వారు మేలు పొందేటట్లుగా ప్రభు యొద్దకు నడిపించడం ముఖ్యం. చాలామంది వాక్యాన్ని పాడు చేసుకుంటున్నారు. వాక్యము దొరకని కాలం రాబోతుంది. ఆ దినమున ప్రజలట సముద్రపు ఈ దరి నుండి ఆ దరికి వెతుకుతారు గాని వారికి వాక్యం దొరకదు అని లేఖనం బోధిస్తుంది. కనుక ప్రతిదినం మీకందించబడుతున్న వాక్యాన్ని వాక్యాన్ని విని చక్కగా దీవెన పొందుదాం. పరిశుద్ధ గ్రంథములో కీర్తన గ్రంథము ముప్పై మూడవ కీర్తన ఎనిమిదవ చరణాన్ని నేడు చదువుకున్నాం. లోకము లోకులందరూ యెహోవా యందు భయభక్తులు నిలుపవలెను, భూలోక నివాసులందరూ ఆయనకు వెరవవలెను అని కీర్తనకారుడు సెలవిచ్చాడు. దేవుని యొక్క లేఖనములో లోకులందరూ కూడా దేవుని యందు భయభక్తులు నిలపాలి అని ఆయన మాట్లాడుతున్నాడు. ఎందుకు భయభక్తులు కలిగి ఉండాలి? మనం భయభక్తులు కలిగి ఉండడం వల్ల ఏమిటి ప్రయోజనం? భయభక్తులు అంటే అసలు ఏమిటి అర్థం? అనేక మంది నేను దేవుని యందు చాలా భయము కలిగి ఉన్నానండి, భక్తి కలిగి ఉన్నానండి అంటారు. అయితే భయభక్తులు అనేవి నోటి మాటలతో చెప్పేవి కాదు కదా.
భయభక్తులు అనేవి ఏదో పై పైన మాట్లాడేవి కాదు కదా. భయభక్తులు కలిగున్నాడు అని అంటే ఒక మనిషిలో జరిగే కార్యమేమిటో చూడండి. సామెతల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పదమూడవ వచనం. యెహోవా యందు భయభక్తులు కలిగియుండుట చెడుతనము నసహించుకొనుటయే. ఒక మనిషి నేను భయభక్తులు కలిగున్నాను అనంటే అతడు చెడుతనాన్ని అసహించుకున్నవాడై ఉండాలి. చెడుతనం అంటే ఏమిటి? దేవునికి ఏది ప్రిలారా అపవిత్రముగా ఉందో అది చెడుతనం. ఈ రోజున చెడుతనము భూమి మీద ప్రబలిపోయింది. దుష్టకార్యాలు భయంకరముగా ఉన్నాయి. మనము చెడుతనములో బ్రతుకుతూ ఏది నీతి కలిగినది కాదు, ఏది పవిత్రమైనది కాదు, అదంతా కూడా చెడే. మనము చెడుతనములో బ్రతికి నేను దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాను అనడం అనేది ఎంత భయంకరమైన అబద్ధమో ఆలోచించండి. మనం దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే మనకు కలిగే లాభమేమిటో ఒకటి రెండు విషయాలు నేను జ్ఞాపకం చేస్తాను. కీర్తన గ్రంథము నూట మూడవ కీర్తన పదకొండవ చరణం. భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతముగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు గలవారి ఎడల ఆయన కృప అంత అధికముగా ఉన్నది. దేవుని లేఖనమును బట్టి భూమి కంటే ఆకాశం ఎంతో పెద్దది. అయితే భూమి వైశాల్యాన్ని శాస్త్రవేత్తలు కొలవగలిగారు గాని ఆకాశపు వైశాల్యాన్ని కొలిచిన శాస్త్రవేత్త ఇంత మట్టికి భూమి మీద లేడు. దేవుని యందు భయభక్తులు కలిగిన వారి ఎడల కూడా ఆయన కృప అంత అధికముగా ఉంది అంటాడు. అయితే దేవుని కృప మనకుండాలి అని అంటే, దేవుని కృపను మనము పొందుకోవాలి అంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. ప్రియులారా, కృప మనలను రక్షిస్తుంది. కృప మనకు ఆదరణ కలగజేస్తుంది. నేటి దినాలలో అనేక మంది జీవితాలలో ఆదరణ లేక ఆత్మహత్యలు చేసుకోవడం, ఆదరణ లేక నేను ఒంటరిని అయిపోయానని కృంగిపోవడం, ఆదరణ లేక అనేక మంది జీవితాలు చెల్లాచెదురైపోవడం మనము చూస్తున్నాం. అయితే ఈ దినమున నీకు ఆదరణ కావాలి అని అంటే, నిన్ను రక్షించాలి అనంటే, నీకు తోడుగా ఒక వ్యక్తి ఉండాలి అంటే అది కృపయే. ఆ కృప నీకు ఎలా కలుగుతుంది?
ఆ కృపను నువ్వెలా సంపాదించుకోగలవు అనంటే, దేవుని యందు భయభక్తులు నీ ఉంచితే దేవుడు తప్పనిసరిగా తన కృపను నీ ఎడల కనపరుస్తాడు. ఆ కృప నీకు చక్కని స్నేహితుడిలాగా నిన్ను ఆదరిస్తూ బలపరుస్తూ ఉంది. కీర్తన గ్రంథము నలభై రెండవ కీర్తన ఎనిమిదవ చరణం మనము చదివితే ఆయన కృప మనకు తోడుగా ఉండును అన్న విషయం గ్రాహ్యమవుతుంది. అంతేకాదు, నేటి దినములలో చాలామంది నేను గొప్పవాడినవ్వాలి, నాకు ఐశ్వర్యము కలగాలి, నాకు ఘనత కావాలి అని కోరుకుంటారు. ఘనత గాని ఐశ్వర్యము గాని జ్ఞానము గాని దేనివలన లభ్యమవుతాయి? సామెతల గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం నాలుగవ వచనం, యెహోవా యందు భయభక్తులు కలిగియుండుట వినయమునకు ప్రతిఫలము, ఐశ్వర్యమును ఘనతయు జీవమును దాని వలన కలుగును. ఒక మనిషి దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే ప్రతిఫలముగా వినయం అనబడుతున్న దానిని ప్రభువిస్తాడు. ఆ వినయము వలన మనకు ఐశ్వర్యము కలుగుతుంది, ఘనత కలుగుతుంది, జీవము కలుగుతుంది. ఈ రోజున ప్రియులారా, నీ జీవితములో జీవం నీకు కావాలి అన్నా, ఘనత నీకు కావాలి అన్నా, ఐశ్వర్యము నీకు కావాలి అన్నా, నీవు దేవుని యందు భయభక్తులు కలిగి నడుచుకుంటే ఇవన్నీ కూడా ప్రభువు నీకిస్తాడు. మనము ఆయన యందు భయభక్తులు కలిగి నడవాలి అంటే వాక్యము బాగా వినాలి. వాక్యము ద్వారా దేవుని మాటలు మనకు అర్థమవుతాయి. అప్పుడు ఆయన చిత్తమేమిటో, ఏది చెడు ఏది మంచో మనము గ్రహించగలుగుతాం. దేవుని పిల్లలుగా ఆశీర్వాదమునకు వారసులవ్వాలని ప్రభువు మనలను పిలిచాడు. కానీ మనము దేవుని యందు భయభక్తులు లేక ఉంచపోవడం వల్ల ఆ ఆశీర్వాదాన్ని పోగొట్టుకుంటున్నాం. దేవుని కృప వాక్యమింటున్న మనందరికీ తోడయుండి ప్రభువు సిలువ యొద్దకు నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడవైన పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నేడు వాక్యము విన్న ప్రతి బిడ్డను దీవించండి. వారి కుటుంబాలలో మీ సన్నిధి అనుగ్రహించండి. మీ రాకడ కొరకు ఏ బిడ్డ విడిచిపెట్టబడకుండా ప్రతి బిడ్డ ఎత్తబడినట్లుగా సిద్ధపాటును కలిగించండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్.
మన పరమ తండ్రి అయిన దేవుని ఉన్నతమైన ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడునైన ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్యమైన సహవాసము ఆయన సన్నిధి మనకును సకల పరిశుద్ధులకును తోడైయుండునుగాక. ఆమేన్.